నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
అక్క, లక్ష్మీదేవికి సంబంధించి మనం ఇందాక బ్రేక్ లో మాట్లాడుకుంటూ ఉన్నాము. దశాక్షరి మహాలక్ష్మి మంత్రం ఒకటి ఉంది పద్మిని అని అన్నారు.
అవును,
అది ప్రొటెక్షన్ కి సంబంధించింది అన్నారు. లక్ష్మీదేవి అని అంటే ఎప్పుడు మనం పొద్దున్న లేస్తే రాత్రి వాడు పడుకునేంత వరకు కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలి, ధనం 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 అంతే కదా.
అంతే.
అట్లాంటిది అమ్మవారు ప్రొటెక్షన్ కూడా అందిస్తారా అంటే మరి మహాలక్ష్మి అష్టకంలో మనం చదువుకుంటూ ఉన్నాం, డోలాసుర సంవర్ధిని,
అంతే కదా.
డోలాసురుణ్ణి వధించినటువంటి ఆ కరుణామూర్తి అంటే ప్రొటెక్షన్ కూడా ఖచ్చితంగా ఇస్తారు. లక్ష్మీదేవికి కొంత ఉగ్ర రూపం వరాహి. వరాహి అంటే మరి ప్రొటెక్షన్ కి మారుపేరు కదా.
అవును, వరాహి అంటే ప్రొటెక్షన్ మారిపోయారు.
రైట్ రైట్.
అసలు దీన్ని అందుకే మహాలక్ష్మి ప్రొటెక్షన్ మంత్రం అని కూడా అంటారు.
ఈ దశాక్షరిని ప్రొటెక్షన్ మంత్రం అని అంటారా?
అవును పద్మిని, ఎందుకు అని అంటే మనకి ఒక్కోసారి అనుకోని సిట్యుయేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి, డేంజరస్ సిట్యుయేషన్స్.
అద్భుతం.
దాని నుంచి ఎలా బయటపడాలి, లేదా దాని నుంచి ఎలా గెలవాలి, మనం ఎలా బయటపడాలి, లేదా ఒక ఎనర్జీ చుట్టుముట్టేసింది ఆ సిట్యుయేషన్ నుంచి ఎలా, ఒక నెగిటివ్ ఎనర్జీ బాగా చుట్టుముట్టేసింది దానిలో నుంచి ఎలా బయటపడాలి అంటే ఇది మహాలక్ష్మి ప్రొటెక్షన్ మంత్రం అనే చెప్పుకోవచ్చు. దీన్ని అసలు ఈ మంత్రము, ఈ దశాక్షరి మహాలక్ష్మి మంత్రాన్ని నారాయణముని నారదుడికి ఇవ్వటం జరిగింది. పూర్వం నారాయణముని అని ఋషి, ఆయన నారాయణముని అని అంటున్నాం కదా, ఆయన నారదుడికి ఇవ్వటం జరిగింది. ఇచ్చి ఇది చాలా జాగ్రత్తగా పఠిస్తే తప్పకుండా ఇది నీకు ఒక ప్రొటెక్షన్ మంత్రం, రక్షణ మంత్రం అవుతుంది అని చెప్పటం జరిగింది.
బ్యూటిఫుల్.
పూర్వం ఈ మంత్రము శాంతకుమారు పుష్కరాక్షకి ఇవ్వటం జరిగిందనమాట. అదే మంత్రాన్ని నేను నీకు ఇస్తున్నాను, ఇది ఈ మంత్రం ఎప్పుడైతే నువ్వు పఠిస్తావో సర్వవేళలా కూడా ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా కూడా నువ్వు రక్షింపబడతావు అని నారాయణ ముని చెప్పి నారదుడికి ఇవ్వటం జరిగింది. అలాంటి మంత్రం అద్భుతమైన మంత్రం ఇదని చెప్పొచ్చు పద్మిని. చాలా చక్కటి మంత్రం. మహాలక్ష్మీదేవి అనగానే అందరికి గుర్తొచ్చేది అమ్మవారు, ఆవిడ మనకి ఉట్టి మనకి మనం పూజిస్తే మనకి సంపదనే ఇస్తుంది, ఆర్థికంగా మంచి పురోగతి వస్తుంది అని అనుకుంటారు. అలా కాదు, మహాలక్ష్మిని పూజిస్తే అన్నీ వస్తాయి, ధైర్యం, ధైర్యం, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, అన్ని లక్ష్ములు ఆవిడలోనే ఉన్నాయి.
అవునా? ధైర్యలక్ష్మి ఆవిడే, విజయలక్ష్మి ఆవిడే, ఆవిడే.
ఒక తేజస్సు, ఒక ముఖ వర్చస్సు కూడా, ఆ గ్లోయింగ్ కూడా మనం చూస్తాం. ఎవరైతే నిత్యం మహాలక్ష్మీదేవి ఆరాధన చేస్తారో వాళ్ళల్లో ఆ కళ కూడా ఉట్టి పడుతూ ఉంటుంది పద్మిని.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. లైక్ మీలో ఉట్టిపడేలా.
అలాంటి <laughs> నీలో ఉట్టి పడేలాగా.
నాకంటే మీరు బాగా లక్ష్మీదేవిని ఆరాధిస్తారు కదా ప్రతినిత్యం.
అవును, లక్ష్మీదేవి ప్రతినిత్యం.
ఏమేం చేస్తారక్క? ఈ మంత్రం గురించి విందాము. అసలు లక్ష్మీదేవిని ఎలా ఆరాధిస్తారు?
అసలు నేను పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించి అమ్మవారు కదా, అందుకే లక్ష్మీదేవి అంటే ఎక్కువ ఇష్టం.
మీ నక్షత్రానికి అధిదేవత లక్ష్మీదేవి కదా.
లక్ష్మీదేవి కదా, అందుకే లక్ష్మీదేవిని ఎక్కువ పూజిస్తే మంచిది అని అనుకుంటాను. కానీ ఇంకా ఇంతవరకు నేను కొల్హాపూర్ లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్ళటం జరగలేదు.
అయ్యో.
అంత లక్ష్మీదేవిని ఆరాధిస్తాను. అందుకే అంటారు కదా, ఏదైనా అమ్మవారి పిలుపు రావాలి మనకి అని.
కరెక్ట్, కరెక్ట్.
అమ్మవారిని ఏం లేదు, అమ్మవారికి ఏమి ఇష్టము? చక్కగా పాలు ఇష్టము, తేనె ఇష్టము, దానిమ్మకాయ ఇష్టము. వాటితోనే అమ్మ ఏమి ఎక్కువ అడగదు. అమ్మ అడిగేది ఏంటి? చక్కగా నీ పరిపూర్ణమైన భక్తి నాకు చాలు.
అంతే.
అలాగే అమ్మవారి స్తోత్రాలు మనం పట్టించుకొని చక్కగా క్షీరాన్నం వండి పెడితే కూడా అమ్మవారు ఎంతో అసలు కరుణిస్తారు. అసలు చెప్పక్కర్లేదు.
Yeah yeah,
ఏమీ లేకపోతే అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నా కూడా, ఏం లేకపోతే ఓం మహాలక్ష్మి నమః అని చదువుకున్నా కూడా అమ్మ కరుణ అలా ఉంటుంది అనమాట.
right రైట్. ఇంతకీ దశాక్షరి మంత్రాన్ని ఒకసారి మాకు వినిపిస్తారా?
తప్పకుండా పద్మిని, చాలా సులభమైన మంత్రం, చాలా చక్కటి మంత్రం ఇది, చాలా ఈజీ.
అవునా?
ఓం శ్రీం కమలవాసిన్యే స్వాహ. ఓం శ్రీం కమలవాసిన్యే స్వాహ, అంతే.
అంతేనా? అంతేనా?
చాలా సులభమైన మంత్రం ఇది.
దశ అంటే 10 బీజాక్షరాలు ఉండుంటాయి అందులో.
ఉన్నాయి, అందుకనే దశాక్షరి అని మెన్షన్ చేశారు. అంటే దశాక్షరి అంటే 10 లెటర్స్ ఏమో అని లెక్క పెట్టేసుకోకూడదు.
కాదు, బీజాక్షరాలు.
బీజాక్షరాలు అన్ని ఉన్నాయి ఇందులో అని చెప్పారు. నారదుడికి నారాయణముని చెప్పారు అనమాట. అది ఓం శ్రీం కమలవాసిన్యే స్వాహ.
బ్యూటిఫుల్. ఎట్లా చదువుకోవాలి అక్క దీన్ని?
ఓం శ్రీం కమలవాసిన్యే స్వాహ.
రైట్
కమలవాసిన్యే స్వాహ అంటే ఆవిడ కాళ్ళ దగ్గర, ఆవిడ పాదపద్మాల దగ్గర మనము మోకరిల్లుతున్నాము, మొక్కుతున్నాము అని అర్థం అనమాట.
రైట్ రైట్ రైట్.
అది దాని యొక్క అర్థము. ఇది చక్కగా 108 సార్లు చేసుకుంటే చాలా మంచిది పద్మిని. శుక్రవారాలు చేసుకుంటే ఇంకా మంచిది. ప్రతి శుక్రవారం చేసుకుంటే అమ్మవారికి చాలా మంచిది. 108 సార్లు చేసుకోవాలి. లేదా మీరు ఎప్పుడైతే ఒక కఠోర ఏమంటారు, ఒక క్లిష్ట పరిస్థితులు, ఇంకా క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి, నేను ఇది చేయలేకపోతున్నాను, నేను దీని నుంచి బయటపడాలి, లేదా నేను దీన్ని ఇక్కడ నేను గెలవాలి, శత్రువుల మీద విజయం సాధించాలన్నా కూడా దీన్ని చేసుకోవచ్చు చక్కగా.
ఉన్నాయి.
ఓం శ్రీం కమలవాసిన్యే స్వాహ అని మనకి జపమాల దొరుకుతుంది. 108 సంఖ్యతో చక్కగా జపమాల చేసుకోండి, ఈజీగా అయిపోతుంది ప్రొటెక్షన్.
చాలా ఈజీగా అయిపోతుంది.
అలాంటి మంత్రం ప్రతి శుక్రవారం చేసుకుంటే మీకు ప్రొటెక్షన్గా ఉంటుంది అమ్మవారు. లేదా మీకు వచ్చిన సందర్భాన్ని బట్టి, అంటే పరిస్థితులు బట్టి కూడా మీరు దీన్ని పఠించుకోవచ్చు.
రైట్.
అంటే అలాంటి సందర్భానుసారం కూడా, అంటే క్లిష్ట పరిస్థితుల్లో చెప్పాను కదా, ఒక డేంజరస్ సిట్యుయేషన్ నుంచి మీరు బయటపడాలంటే కూడా ఈ మంత్రాన్ని మీరు పఠించుకోవచ్చు. అప్పుడు ఎన్ని ఎక్కువ సార్లు 1008 సార్లు లేదా 10,008 సార్లు కూడా మీరు కూర్చొని దీన్నే ధ్యాసగా తదేకంగా అమ్మవారి కరుణ కావాలని చేస్తే తప్పకుండా మీరు బయటపడతారు.
బ్యూటిఫుల్. ఇంకేమైనా నియమాలు ఉంటాయక్క ఈ మంత్రం చదువుకునేటప్పుడు?
ప్రతి శుక్రవారమే మనం చేస్తున్నాం గనక ఆ రోజు నియమంగా ఉంటే సరిపోతుంది. మనం పూజలు చేసేటప్పుడు ఎప్పుడు నేను చెప్పేది ఒకటే, చాలా శుచి శుభ్రము అవసరము. అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ముఖ్యంగా లక్ష్మీకరమైన వస్తువులు ఉంటే ఆవిడ ఎక్కడ అక్కడ ఉంటారు. ఎక్కడ గోవులు ఉండే చోట ఉంటారు, ఎక్కడైతే సువాసనలు వస్తాయో అక్కడ ఉంటారు, ఎక్కడైతే ముగ్గు, ఇంటి ముందు ముగ్గు ఉంటుందో శుభ్రం చేసి, ఇల్లు శుభ్రం చేసి రంగవల్లులు ఎవరైతే వేస్తారో, ఇంట్లో ఎవరైతే అగరవత్తులు వెలిగిస్తారో, ఎవరైతే చక్కగా ఏమంటారు మంచి అమ్మవారికి సుగంధ పరిమళాలు అంటే మంచి ధూపాలు, ధూపంలో కూడా మంచి వాసనలు, జాస్మిన్ fragrance ఉండేవి, అలాంటివి ఎక్కడుంటే అమ్మవారు అక్కడికి తప్పకుండా వస్తారు.
మంచి ఫ్రేగ్రెన్స్ ఉండేలాగా. Yeah, right
అవి కాకుండా లక్ష్మీ గవ్వలు ఎక్కడ ఉంటాయి అక్కడ అమ్మవారు అక్కడే ఉంటారు.
right right
అందుకే లక్ష్మీకరమైన వస్తువులు ఇంట్లో ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటారు.
రైట్. బ్యూటిఫుల్ అక్క. డెఫినెట్ గా దశాక్షరి మంత్రాన్ని జపిస్తూ అటు ప్రొటెక్షన్ గా, ఇంకా ప్రొటెక్షన్ అంటే ఏ
అంతా పవర్ఫుల్ మంత్రం అది.
రైట్,
ఓం శ్రీం కమలవాసిన్యే స్వాహ.
బ్యూటిఫుల్. చాలా ఈజీగా కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకుని డెఫినెట్ గా అమ్మవారి కృప అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి విషయాన్ని మాకు ప్రేక్షకులకి పరిచయం చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.